నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము సప్తమః సర్గః. సుగ్రీవుడు రాముణ్ణి ఓదార్చుట, రాముడు నీ కార్యమును సాధించెదను అని సుగ్రీవునితో చెప్పుట. ఏవముక్తస్తు సుగ్రీవో రామేణార్తేన వానరః అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యం సబాష్పం బాష్పగద్గదః. సుగ్రీవుడు దుఃఖితుడైన రాముని మాటలు విని అంజలి ఘటించి కన్నీళ్లు కార్చుచూ కన్నీళ్ల చేత డగ్గుత్తిక చెందిన కంఠస్వరముతో ఇట్లు పలికెను. నజానే నిలయం తస్య సర్వథా పాపరక్షసః సామర్థ్యం విక్రమం వాపి దౌష్కులేయస్య వాకులం. దుష్టకులమునందు పుట్టిన పాపాత్ముడైన ఆ రాక్షసుని నివాసముగాని సామర్థ్యము కాని పరాక్రమము కాని కులముగాని నాకు తెలియదు. సత్యం తు ప్రతిజానామి త్యజ శోకమరిందమా కరిష్యామి తథా యత్నం యథా ప్రాప్స్యసి మైథిలీం. శత్రు సంహారకుడవైన ఓ రామా, దుఃఖమును విడిచిపెట్టుము, నీకు సీత లభించునట్లు చేసెదను, నిజముగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. రావణం సగణం హత్వా పరితోష్యాత్మ పౌరుషం తథాస్మి కర్తా నచిరాద్యథా ప్రీతో భవిష్యసి. నీవు పరివారముతో కూడిన రావణుని చంపి నీ పౌరుషమును సార్థకము చేసుకొని సంతోషించునట్లు శీఘ్రముగా చేయగలను. అలం వైక్లభ్యమాలంబ్య ధైర్యమాత్మగతం స్మరా త్వద్విధానాం న సదృశమీదృశం బుద్ధిలాఘవం. దైన్యమును అవలంబించకుము, నీలో సహజముగా ఉన్న ధైర్యమును జ్ఞప్తికి తెచ్చుకొనుము. నీ వంటి వారికి ఇలాంటి తేలికయైన బుద్ధి తగదు. మయాపి వ్యసనం ప్రాప్తం భార్యా విరహజం మహత్ నాహమేవం హి శోచామి ధైర్యం నచ పరిత్యజే. భార్యా విరహము వలన నాకు కూడా గొప్ప ఆపద సంభవించినది, కాని నేను ఈ విధముగా దుఃఖించుటలేదు, ధైర్యమును విడచుటలేదు. నాహం తామనుశోచామి ప్రాకృతో వానరోపి సన్ మహాత్మా చ వినీతశ్చ కిం పునర్ధృతిమాన్ భవాన్. నేను సాధారణ వానరుడనే అయినా నా భార్యను గూర్చి దుఃఖించుట లేదనగా మహాత్ముడవు, విద్యావంతుడవు, ధైర్యవంతుడవు అయిన నీవు దుఃఖించకూడదు అను విషయము చెప్పవలెనా? బాష్పమాపతితం ధైర్యాన్ నిగ్రహీతుం త్వమర్హసి. మర్యాదాం సత్వయుక్తానాం ధృతిం నోత్స్రష్టుమర్హసి. నీవు పైకి వచ్చుచున్న కన్నీటిని ధైర్యముతో ఆపుకొనుము. మనోబలము కలవారికి ఉండవలసిన కట్టుబాటును ధైర్యమును నీవు విడువకూడదు. వ్యసనేవార్థకృచ్ఛ్రేవా భయేవా జీవితాంతగే విమృశంశ్చ స్వయా బుద్ధ్యా ధృతిమాన్నావసీదతి. ఆపత్సమయమునందు కాని, ధననాశము కలిగినప్పుడు గాని, ప్రాణాపాయకరమైన భయము వచ్చినప్పుడు కాని ధైర్యవంతుడు తన బుద్ధితో బాగుగా ఆలోచించుకొనును, కృంగిపోడు. బాలిశస్తు నరో నిత్యం వైక్లవ్యం యోనువర్తతే సమజ్జత్యవశ శోకే భారాక్రాంతేవ నౌర్జలే. ఎవడు మూఢుడై నిత్యము దైన్యముతో ఉండునో అతడు తన వశములో తాను ఉండజాలక ఎక్కువ బరువు వేసిన ఓడ నీటిలో మునిగిపోయినట్లు శోకములో మునిగిపోవును. ఏషోంజలిర్మయా బద్ధ ప్రణయాత్వాం ప్రసాదయే పౌరుషం శ్రయశోకస్య నాంతరం దాతుమర్హసి. ఇదిగో నేను స్నేహపూర్వకముగా అంజలి ఘటించి బ్రతిమాలుచున్నాను. పౌరుషమును అవలంబించుము, శోకమునకు అవకాశము ఇవ్వకుము. ఏ శోకమనువర్తంతే నతేషాం విద్యతే సుఖం తేజశ్చ క్షీయతే తేషాం నత్వం శోచితుమర్హసి. శోకముతోనే కృంగిపోవు వారికి సుఖము ఉండదు, వారి తేజస్సు క్షీణించిపోవును. నీవు దుఃఖించుట తగదు. శోకే నాభిప్రపన్నస్య జీవితే చాపి సంశయః సశోకం త్యజ రాజేంద్ర ధైర్యమాశ్రయ కేవలం. శోకాక్రాంతుడైన వానికి జీవితము విషయములో కూడా సంశయము ఏర్పడును. ఓ మహారాజా, నీవు శోకమును విడచి ధైర్యమును మాత్రమే అవలంబించుము. హితం వయస్య భావేన బ్రూమి నోపదిశామి తే వయస్యతాం పూజయన్మే నత్వం శోచితుమర్హసి. నీ విషయమునందున్న స్నేహభావము చేత హితము చెప్పుచున్నాను, కాని నీకు ఉపదేశించుట లేదు. నీవు నా మైత్రిపై ఉన్న గౌరవభావము చేతనైనా దుఃఖించకుము. మధురం సాంత్వితస్తేన సుగ్రీవేణ స రాఘవః ముఖమశ్రుపరిక్లిన్నం వస్త్రాంతేన ప్రమార్జయత్. ఈ విధముగా సుగ్రీవుడు మధురముగా ఓదార్చగా రాముడు కన్నీళ్లతో తడిసిన ముఖమును వస్త్రాంతము చేత తుడుచుకొనెను. ప్రకృతిస్థస్తు కాకుత్స్థ సుగ్రీవ వచనాత్ ప్రభుః సంపరిష్వద్య సుగ్రీవమిదం వచనమబ్రవీత్. ప్రభువైన రాముడు సుగ్రీవుని మాటలకు సహజ స్థితిని పొందినవాడై ఆతనిని కౌగిలించుకొని ఇట్లు పలికెను. కర్తవ్యం యద్వయస్యేన స్నిగ్ధేన చ హితేన చ అనురూపం చ యుక్తం చ కృతం సుగ్రీవ తత్వయా. ఓ సుగ్రీవా, హితమును కోరే ప్రేమగల స్నేహితుడు ఎట్లు చేయవలెనో ఆ విధముగా నీవు సమయోచితము యుక్తము అయిన పని చేసినావు. ఏష చ ప్రకృతిస్థోహమనునీతస్త్వయా సఖే దుర్లభో హీదృశో బంధురస్మిన్ కాలే విశేషతః. ఓ మిత్రుడా, నీవు బ్రతిమాలు కొనుట చేత ఇదిగో నేను మామూలు మనిషిని అయినాను. ఇట్టి బంధువు సులభముగా లభించడుగదా, విశేషించి ఇట్టి సమయములో లభించడు. కిం తు యత్నస్త్వయా కార్యో మైథిల్యాః పరిమార్గణే రాక్షసస్య చ రౌద్రస్య రావణస్య దురాత్మనః. కాని నీవు సీతను భయంకరుడు, దుర్బుద్ధి, రాక్షసుడు అయిన రావణుని వెదకుటకు ప్రయత్నము చేయవలెను. మయా చ యదనుష్ఠేయం విస్రబ్ధేన తదుచ్యతాం వర్షాస్వివ చ సుక్షేత్రే సర్వం సంపద్యతే తవ. నేను చేయవలసిన పని ఏదో నీవు నమ్మకముతో చెప్పుము. వర్షకాలమునందు మంచి పొలమునందు వేసిన పంట లభించినట్లు నీ కార్యమంతా సఫలము కాగలదు. మయా చ యదిదం వాక్యమభిమానాత్ సమీరితం తత్వయా హరిశార్దూల తత్వమిత్యుపధార్యతాం. ఓ వానరశ్రేష్ఠా, నేను ఆత్మవిశ్వాసముతో పలికిన ఈ మాటలో సందేహమునకు తావు లేదని తెలిసికొనుము. అనృతం నోక్త పూర్వం మే నచ వక్ష్యే కదాచన ఏతత్తే ప్రతిజానామి సత్యేనైవ శపామ్యహం. నేను పూర్వమెన్నడూ అసత్యము పలుకలేదు, ఇటుపైన కూడా ఎన్నడూ పలుకను. నీకు ప్రతిజ్ఞ చేయుచున్నాను, సత్యముపై ఒట్టు పెట్టి చెప్పుచున్నాను. తతః ప్రహృష్ట సుగ్రీవో వానరైః సచివైః సహ రాఘవస్య వచ శ్రుత్వా ప్రతిజ్ఞాతం విశేషతః. మంత్రి సహితుడైన సుగ్రీవుడు అప్పుడు రాముని మాటలు విని విశేషించి అతడు ప్రతిజ్ఞ చేయుట చూచి చాలా సంతోషించెను. ఏవమేకాంత సంపృక్తౌ తతస్తౌ నరవానరౌ ఉభావన్యోన్య సదృశం సుఖదుఃఖమభాషతాం. ఆ నరవానరులిద్దరూ ఏకాంత ప్రదేశములో కూర్చుండి పరస్పరము తగిన విధమున తమ తమ సుఖ దుఃఖములను గూర్చి ముచ్చటించుకొనిరి. మహానుభావస్య వచో నిశమ్య హరిర్నృపాణామధిపస్య తస్య కృతం స మేనే హరివీరముఖ్యః తదా చ కార్యం హృదయేన విద్వాన్. బుద్ధిశాలి వానర వీరుల నాయకుడు అయిన సుగ్రీవుడు గొప్ప సామర్థ్యము కల రాజాధిరాజైన ఆ రాముని మాటలు విని తన పని నెరవేరినట్లే అని మనస్సులో అనుకొనెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే సప్తమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.